హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను పుల్లుంట్లు చేస్తున్నాను. టేస్టీగా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్, నేను చేస్తున్నాను. మా ఊరు సైడు పుల్లుంట్లు అంటారు, చాలామంది పొంగనాలు అంటారు. చూడండి ఏమేమి కావాలో ఐటమ్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఇట్లా దోసపిండి తీసుకోవాలి. మనం దోశకి కొడతాం కదా, ఈ దోశకి కానీ ఇడ్లీ పిండి కానీ తీసుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇట్లా దోసపిండి తీసుకున్నాం కదా, నేను ఒక 5 ఆనియన్స్ ఇట్లా చిన్న చిన్నవి కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్నవి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, యాడ్ చేసుకోవాలి. టేస్ట్కు సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. తర్వాత శనగ్గింజలు వేయించుకొని పొట్టు తీసుకున్నాను, ఒక కప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర కొంచెము, కరివేపాకు కొంచెము ఇట్లా క్లీన్ చేసుకొని చిన్న చిన్నవి కట్ చేసుకున్నాను, యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి తీసుకున్నాను, మిక్సీలో పట్టుకోవాలి. కచ్చాపచ్చిగా పట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నేను వచ్చి ఒక 15 అనేది తీసుకున్నాను. కారంగా ఉంటే పుల్లుంట్లు సూపర్గా ఉంటాయి టేస్టీగా. కారం తక్కువ తినేవాళ్ళు అయితే ఒక 10 అలా తీసుకోండి. ఇవి కచ్చాపిచ్చిగా మిక్సీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడు సోడా పొడి యాడ్ చేసుకోవాలి. ఒక 1/4 కప్పు వాటర్ వేసుకోవాలి. ఇట్లా మొత్తం అన్నీ యాడ్ చేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోవాలి, కలిసిపోయేడిగా మొత్తము. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మొత్తము మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి మొత్తము. పుల్లుంట్లకి కొంచెం గట్టిగా ఉంటేనే సరిపోతుంది. ఇది మసాలా దోశలా కూడా వాడుకోవచ్చు, కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి ఒకసారి. ఇది 1 వీక్ వరకు నిలువ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకోవచ్చు మనము. స్నాక్స్ లాగా టిఫిన్ లేకి సూపర్గా ఉంటాయి. ఇలా టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఒకసారి చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది కామెంట్ చేయండి నాకు కూడా, నేను ఎలా చేశాను కూడా కామెంట్ చేయండి. ఒక 2 అవర్స్ వచ్చి పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది బాగా పులిస్తే పుల్లుంట్లకి సూపర్గా టేస్ట్ వస్తుంది. పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్, బయటనే పెట్టుకోవాలి. 2 అవర్స్ బయట పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో ఏం పెట్టని అవసరం లేదు. 2 అవర్స్ బయట పెడితే పిండి అనేది బాగా పులుస్తుంది. తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు వేసుకోవచ్చు పునుగులు.
ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటే ఎక్కువసేపు ఉంటే బాగా పులుస్తుంది. దోసపిండి మీ ఇష్టం ఫ్రెండ్స్, ఎంతైనా తీసుకోవచ్చు, ఇదే క్వాంటిటీగా వేసుకోవచ్చు. నేను ఈ బాక్స్ హాఫ్ తీసుకున్నాను నేను దోసపిండి. 1 వీక్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు పులుంట్లు అనేది అప్పుడప్పుడు కావాలంటే స్నాక్స్ లాగా వేసుకొని తినచ్చు. ఇప్పుడు మనము చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకోవాలి. పుల్లుంట్ల పెనము ఒక 1 మినిట్ అనేది బాగా ఎచ్చబడాలి. పెనం ఎచ్చబడింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ ఇట్లా ఇట్లా వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, స్పూన్తో వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఒక 2 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది ఆయిల్. ఆయిల్ వేసుకున్నాక ఇట్లా అప్లై చేసుకోవాలి. ఇట్లా బ్రష్ ఉంటుంది కదా చిన్నది, ఇట్లా మొత్తం ఇట్లా అప్లై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము పిండి పులుంట్ల పిండి వేసుకోవాలి మెల్లగా, మొత్తం ఇలాగే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్లేట్ క్లోజ్ చేసి పెట్టుకోవాలి ఒక 2 మినిట్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇట్లా మెల్లగా తిప్పుకున్నాము. ఒక స్పూన్ తీసుకొని ఇట్లా మెల్లగా తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక 2 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా మెల్లగా తిప్పుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుంది కదా, ఏం ఎక్కడ అతుక్కోలేదు. మొత్తం ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్, ప్లేట్లోకి. ఇలా వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ కలర్లో సూపర్గా ఉంటుంది, స్మూత్గా బాగా వస్తాయి. ఇలా చేసుకొని మీరు కూడా చూసారా ఫ్రెండ్స్, టేస్టీగా మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాము. బయట బండ్ల పైన అమ్ముతారు కదా, ఆ టేస్ట్ కన్నా ఇంకా సూపర్గా వస్తాయి. చూడండి ఎంత స్మూత్గా వచ్చాయి కదా, పిండి కూడా బాగా లోపల ఉడికి. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు యాడ్ చేసాం కదా, కారం దీంట్లోనే ఉంటుంది, అలాగైనా తినచ్చు, సూపర్గా ఉంటుంది. ఇంకా స్పైసీగా కావాలనుకుంటే నేను మా ఛానల్లో పెట్టాను టమోటా కారము, అది కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇంకా స్పైసీగా కావాలంటే ఇట్లా మిక్స్ చేసుకొని తినచ్చు.
దోశలకు కానీ ఇట్లా పులుంట్లకు కానీ సూపర్గా ఉంటుంది టమోటా కారము. ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్లో ఉంటుంది. ఆ రెసిపీ ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటాయి ఈ కాంబినేషన్ రెండు. మా వీడియో మీకు నచ్చిలోనే టేస్టీగా తొందరగా రెడీ అయిపోయాయి కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయని కామెంట్ చేయండి నాకు. నేను ఎలా చేశాను కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.